Hari Om. Subha Vastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను vaastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. చందకచర్ల ధనుంజయ స్వామి అని ఎందుకు అన్నాను అంటే, చందకచర్ల నేను పుట్టిన ఊరు. ఈరోజు చందకచర్ల గ్రామానికి విచ్చేశాము. చందకచర్లలో మా ఇలవేలుపు శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాము. నాతో పాటు మా కుటుంబ సభ్యులంతా కూడా దేవాలయానికి విచ్చేశారు. మా ఆంజనేయ స్వామి మామూలు ఆంజనేయ స్వామి కాదు. కోరిన కోరికలు కోరిన వారికి కొంగు బంగారమై ఎలాంటి కోరికలున్నా తీర్చేవాడు. అనారోగ్యాలు ఉన్నవారు ఇక్కడికి వచ్చి ప్రదక్షిణం చేసుకొని నమస్కారం చేస్తే అనారోగ్యాలు పోతాయి. సంతానం లేని వారు ఇక్కడికి వచ్చి ముక్కొని ముడుపు కట్టుకొని పోతే సంతానాలు అవుతాయి. పెండ్లి కాని వారు ఇక్కడికి వచ్చి ప్రదక్షిణం చేసుకొని స్వామికి ముక్కొని పోతే పెండేండ్లు అయిపోతాయి. ఇలాగా కోరిన భక్తులకు కొంగు బంగారమై ఉండే మా చందకచర్ల ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాము. వీళ్ళు అజిత్ స్వామివారు అనువంశిక అర్చక ఆచార్యులు. వీళ్ళు మా తాత ముత్తాతల కాలం నుంచి వీళ్ళ తాత ముత్తాతలే ఇక్కడ అర్చకత్వం చేస్తూ ఉన్నారు. ఆ పరంపరలో ఈ అజిత్ స్వామి అనేవాళ్ళు ఈరోజు ఇక్కడ ఇప్పుడు పూజ చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన మా కుటుంబ సభ్యులను కూడా మీకు పరిచయం చేస్తాను. ఇప్పుడు ఉన్న వాళ్ళలో మా పెద్ద అక్క ఏమో జయలక్ష్మమ్మ దేవి, రెండో అక్క లక్ష్మీ నరసమ్మ, వాళ్ళ భర్త చలపతి స్వామివారు, మా మూడవ చెల్లెలు శ్రీమతి సుజాత గారు మరియు వారి భర్త శ్రీ శ్రీ కృష్ణమూర్తి గారు, మరియు మా ఫస్ట్ సిస్టర్ శ్రీమతి కృష్ణకుమారి గారు, వారి భర్త శ్రీ శ్రీ హరినాథ్ గారు, మా తమ్ముడు శ్రీ హనుమంతరాయుడు గారు, వీళ్ళ భార్య శ్రీమతి సుబ్బావాణి గారు, మా శ్రీమతి ఇందిరమ్మ గారు, నా కుమారుడు రవిచంద్ర మరియు మా టీం రాజశేఖర్ గారు, ఇక్కడి దేవాలయంలో దాసప్ప చిరంజీవి గారు మరియు మా టీము రామాంజనేయులు గారు మరియు మిగిలిన వాళ్ళంతా కూడా ఇక్కడికి దేవాలయ దర్శనానికి విచ్చేసినాము. మీరు మూడేండ్లుగా చందకచర్ల ధనుంజయ స్వామి అనే పేరు విన్నారు. ఈ చందకచర్ల ఇది కూడా పురాతనమైన గ్రామము. ఈ దేవాలయంలో 600 ఏండ్ల కిందట ఒక కొండలో నుంచి స్వయంభూగా ఉద్భవించినటువంటి స్వామి ఈ ఆంజనేయ స్వామి. స్వయంభూగా ఎర్రకొండ అనే కొండలో ఉద్భవించిన స్వామి ఉద్భవించి ఇక్కడ ఉన్న గొంచికారులకి కళ్ళలో కనిపించి, నేను ఇక్కడ ఉద్భవించాను, నన్ను తీసుకొని వెళ్ళి మీ ఊరికి ప్రతిష్ఠ చేయండి అంటే ఊర్లో వాళ్ళంతా 500 బండ్లు తీసుకొని వెళ్ళి స్వామిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఆ ఎక్కడ కదులకుండా ఉంటుందో ఆ చోట నన్ను ప్రతిష్ఠ చేయండి అని ఆయన కల్లో వచ్చింది. తీసుకొని రాగా ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి కదలకుండా ఆగిపోయింది ఆ బండి.
ఎంత ప్రయత్నం చేసినా కదలకపోతే ఆ జాగాలోనే ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఆ ప్రతిష్ఠ చేసినప్పటి నుండి వివిధ రాష్ట్రాల వారు ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర మొదలగు అనేక రాష్ట్రాల నుంచి భక్తాదులు వచ్చి ఈ దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా వందలాది మ్యారేజెస్ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రతి మంచి ముహూర్తం ఉంది అంటే మా దేవాలయంలో 2-3 పెండాళ్ళు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఉచితంగా వంట పాత్రలు, ఉచితంగా మైక్ సెట్టు అన్నీ ఇస్తారు పెండాండ్లు చేసుకునే వాళ్ళకి. సుదూర ప్రాంతాలు వచ్చే వారందరికీ కూడా ఇక్కడ ఎంతమంది వచ్చినా వంట చేసుకునే దానికి పాత్రలు అన్నీ కూడా ఫ్రీగా ఇస్తారని తెలియజేస్తూ, ఇక్కడ ప్రతి శనివారం కూడా వచ్చిన భక్తాదులందరికీ అన్నదానం ఉంటుంది, విశేషమైన పూజలు ఉంటుంది. శనివారం నాడైతే కనీసం ఒక 1000 మంది వచ్చి దర్శించుకొని పోతూ ఉంటారు. ఇది కవచం లేకుండా నిజరూప దర్శనము మన కోసమే ఈరోజు నిజరూప దర్శనం ఏర్పాటు చేయించారు. మామూలుగా అయితే కవచాలతో అలంకరింపబడి అద్భుతంగా ఉంటుంది ఆంజనేయ స్వామి అలంకరణ. మీకు కూడా ఏవైనా అనారోగ్యాలు ఉంటే, అష్ట కష్టాలు ఉంటే, దరిద్రం ఉంటే, పిల్లలు లేకపోతే, మ్యారేజెస్ కాకపోతే మా చందకచర్ల ఆంజనేయ స్వామి దేవాలయానికి రండి. ఇక్కడ వచ్చి ప్రదక్షిణం చేసుకోండి, స్వామివారికి మీ కోరిక విన్నవించండి, మీ కోరికలు సంపూర్ణంగా నెరవేరుతాయని తెలియజేస్తూ, మా సొంత ఊరు నుండి వీడియో పెడుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని తెలియజేస్తూ, ఇక్కడికి రావాల్సిన వారికి అడ్రస్సు వగైరా క్లియర్గా తెలిపేటందుకు మా అర్చక స్వాములు అజిత్ స్వామి వారి ఫోన్ నంబర్ చెప్తారు. ఆ ఫోన్ నంబర్కి ఫోన్ చేయండి, వాళ్ళే మీకు వచ్చే అడ్రస్సు ప్రతి ఒక్కటి తెలియజేస్తారని మీకు తెలియజేస్తున్నాను. స్వామి, అడ్రస్ ఫోన్ నంబర్ చెప్పు.
9959647028. Ajit Swamy Chandakacherla. 9959647028. Ajit Swamy.
విన్నారు కదా, మీరు ఇక్కడికి రావాలనుకుంటే ఈ స్వామి నంబర్కి ఫోన్ చేయండి. ఎప్పుడు రావాలి, ఏ సమయంలో రావాలి, ఆ పూజలకి ఏం తీసుకురావాలి వగైరా విషయాలన్నీ అజిత్ స్వామి మీకు తెలియజేస్తారని మీకు తెలియజేయడమైనది. మీ vaastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.